Hello guys, welcome back to our channel RK VLOGS. Friends, ఈరోజు ఏంటంటే వ్లాగ్ ఏంటంటే Dare సిరీస్. ఈరోజు వ్లాగ్లో వచ్చేసేసి మనకి కవర్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇక ఈ కవర్లు అయితే మన ఎక్కడైనా కానీ మన ఏరియా మీద అయితే కానీ ఎంత చెత్త అనేది కవర్ చేస్తారు అనేది ఇది అయితే Dare సిరీస్ అయితే నడుస్తున్నాయి ఫ్రెండ్స్.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఈ వ్లాగ్ అయితే ఒకసారి అయితే చూడండి. నేను మా రామ్ అయితే కలిసి అయితే ఈ Dare సిరీస్ అయితే చేయబోతున్నాము. ఓన్లీ 10 మినిట్స్. ఈ 10 మినిట్స్ అయితే కవర్ అయితే చేయాలి మనం ఎంతైనా కానీ. ఈవెన్ ఈ రోడ్డు మీద కానీ టీ కప్పే కానీ, సిగరెట్ పీకలే కానీ, ప్లస్ ఇంకా మట్టే కానీ, చెత్తే కానీ, చెట్టు మించి రాళ్ళ ఇంకా ఏమైనా కానీ 10 మినిట్స్ Dare సిరీస్. 10 మినిట్స్లో అయితే ఈ 3 kgs కవర్లు అయితే ఎంత కలెక్ట్ చేస్తాం అనేది అయితే Dare సిరీస్. ఓకేనా గాయ్స్, చూద్దాం రండి గాయ్స్. మనం అయితే ఇక Dare సిరీస్కి అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే మనమైతే స్టాప్ వాచ్ అయితే మనం అయితే ఆన్ చేస్తున్నాము. ఓకేనా, రైట్. స్టాప్ వాచ్ అయితే మన పృథ్వీ అయితే చూసుకుంటాడు. అరే టీ కప్ అయినా ఏదైనా
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అరే టీ కప్ అయినా ఏదైనా ఏదైనా దొరకని. ఇదైతే సారా ప్యాకెట్ లాగా అవుతుంది, అది సారా ప్యాకెట్ అయితే కాదు.
అంటే ఎస్.
అరే ఏమో గిత్త చెత్త తినేసిర్రేం రా ఇక రోడ్ల మీద అయితే. ఒక్కటైతే ఆకలి అయితే ఇట్లా దొరుకుతలేవు చెత్త. ఎనీ బా, ఈ కార్ది అయితే కాదు, ఇదైతే దొరికింది. అయితే కాదు, ఇదైతే దొరికింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కవర్ అయితే చిన్నగా అయితే పోయింది, చూద్దాము.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సరిగా మన కవర్ అయితే చినిగింది. మనం అయితే ఇంకా ఇంతవరకు అయితే కలెక్ట్ చేసిన అయితే వన్. రైట్ అన్న, ఏమన్నా చెత్త ఉందా అన్న? ఏమన్నా ఉంటాయి అన్న? అంటే చెత్త కలెక్ట్ చేస్తున్నాం ఈరోజు, చిన్న వీడియో అయితే నడితే ఏమన్నా ఉంటాయి అన్న? ఏడుందన్న? ఇయ్యన్న తీసుకొని పోతా నేను. చూసారా గైస్, గింతున్నది ఇంత అయితే మనకు వద్దు. ఓన్లీ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
అమ్మ ఏముందమ్మా, చెత్త ఉంటాయి రథం మీద? చెత్త ఫ్రీగా తీసుకోతున్నాం. ఇవి ఉంటాయి అమ్మ ఏమన్నా చెత్త?
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
ఓ అదా,
అందుకే మన పక్క కుక్క మిస్ కూడా వస్తలేదు. అందుకే మన టీం పేరు కన్యారాశి అని పెట్టాం.
ఏం చేసుకోవాలమ్మా? రొయ్యలు గియ్యలు చేపలు తీసుకోవాలమ్మా. ఇవి వద్దు తీయమ్మా, మనకైతే టైం అయితే. ఇక గాయస్ చూసారా, ఇక ఇది ఇట్లా తీసుకొని పోదాం.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే, విజయం కష్టపడితే రాదా ఫలి.
ఏమన్నా చెత్త గిత్త ఉంటాయి కదా?
ఏ ఇంత పెద్ద చికెన్ షాప్ ఉన్నది, అలా చెత్త వేస్తావా చికెన్ వేస్తావా? ఏమయ్యా? Okay right. ఇక గాయస్ ఇయ్యన్న ఏమన్నా ఏమున్నాయి ఇయ్యన్న, ఇలా తీసుకొని పోతా, టైం అయిపోతుంది అన్న. ఏం లేదన్న, చెత్త ఇయ్యన్న, చెత్త లేదా అన్న? ఇంత పెద్ద బండి పెట్టాం ఇయ్యరా అన్న చెత్త.
फूल फूल होती है, पत्थर पत्थर होती है। फूल पत्थर नहीं होती है, पत्थर फूल नहीं होती है। फूल फूल ही रहना है, पत्थर पत्थर ही रहना है। फूल फूल है, पत्थर पत्थर है।
గాయస్ మనమైతే విజయవంతంగా అయితే 5 minutes అయితే మనమైతే ఈ చెత్తను అయితే ఏరడం అయితే జరిగింది.
చిటికలే.
నెక్స్ట్ అయితే సిరీస్ అయితే Dare series అయితే ఒప్పుకున్నాడు మన రామ్ అయితే. నెక్స్ట్ అయితే చెయ్యబోతున్నాడు. సో ఓన్లీ 3 కేసే నాదైతే ఆల్మోస్ట్ కవర్ అయితే చినిగింది, దానివల్ల అయితే మనమైతే ఇక ఇదైతే సెట్ అయిపోతాయి ఇలా. ఇక చూడండి 5 మినిట్స్లో అయితే మనమైతే 3 కేజెస్ కవర్ అయితే విజయవంతంగా అయితే మనం కంప్లీట్ అయితే చేయడం పడ్డది. ఈ వీడియో కోసం అయితే మనం అయితే కొత్త అయితే డ్రెస్ అయితే వేసుకొని వచ్చింది, ఫ్లవర్
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
బాయ్లో అయితే కనబడ్డాడు. ఇక నెక్స్ట్ సిరీస్ అయితే రామ్ అయితే నెక్స్ట్ అయితే ఇక నీదే. ఇక చూద్దాం మనోడు అయితే ఎట్లా చేయబోతున్నాడు ఫస్ట్ టైం. ఇంకా చేస్తావా పక్కన?
ఓకే చేద్దాం పక్కా, షూర్, damn sure, damn sure.
షూరా? డ్యామ్ గట్టిగా గట్టిగా ఎనర్జీ ఏది చేసేద్దామా?
చేసేద్దాం చేసేద్దాం చేసేద్దాం.
నాతో వచ్చేది ఎవరు, నాతో కలవడేది ఎవరు?
నేను నేను నేను
ఓకే నా గాయస్, ఈ ఎనర్జీ అయితే ఎంతవరకు ఉంటుంది అనేది అయితే మనమైతే పక్క అయితే చూద్దాం. అయ్యో నా చెత్త పోతుంది, నువ్వైతే తీసుకో, నాది చెత్త అయితే నాది.
అంటే నా కాన్సెప్ట్ అని నేను తీసుకున్నాను, నేను అనుకున్నా.
ఏ లే లే ఇక గాయస్ చూస్తున్నారు కానీ చెత్త అయితే గుంజుకుంటున్నారు. మళ్ళీ చూడండి యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా Dare సిరీస్ అయితే చేద్దాం. Right okay guys.
Guys ఈ చెత్త అంతా నాదే. ఇప్పుడు ఇప్పటి నుంచి కలెక్ట్ చేసి స్టార్ట్ చేస్తాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
ఇప్పుడు షాప్ టు షాప్. ఫస్ట్ నాకు అట్ట ముక్క దొరికింది. బ్రో ఏమైనా చెత్త ఉంటే ఇయ్యన్న జర అర్జెంట్గా ఏదన్నా ఒకటి కొంచెం
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
తొందరగా, టైం అయిపోతుంది, టైమర్.
భయ్యా చెత్త ఇయ్యకు భయ్యా, చెత్త చెత్త షాప్.
చెత్త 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 చెత్తే చెత్త కచరా కచరా కచరా.
అరే అంబర్ नहीं है రే భాయ్, చెత్త కచరా. అవును
ఓ టైం లా
ఉంటే మాత్రం మనకి
ఎత్తాడు, నాకే ఎత్తాడు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అంటే ఏమైనా చెత్త ఉందా? చెత్త ఏదైనా ఒకటి కొంచెం, ఏదైనా ఒకటి కొంచెం వేయండి, ఏదో ఒకటి కొంచెం. చాలు చాలు. ఓకే, మనకైతే పాల ప్యాకెట్లు దొరికినాయి వెరైటీ. షాప్ పోదాం, షాప్ షాప్.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
ఏమైనా చెత్త ఉంటే ఇవ్వండి అన్న, ఏదన్నా ఒకటి కొద్దిగా టైం ఏదన్నా ఒకటి ఖరాబ్ అయిందో ఏదో ఒకటి. అయ్యో అవునా, ఏదన్నా ఒకటి.
అడుగుతున్నాయి కానీ ఏం ఆడతలేవు.
అయ్యా ఏడా
చెత్త కచరా నీది కాదా?
చెత్త కచరా కచరా తోడా కచరా దేదో, టైం టైం హో గయా. కచరా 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 వాలా
కచరా దాలో
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
చికెన్ నీ కచరా.
దయే. ఓ ఇషా
भाई मुर्गी लेके जाना
మురిగి మురిగి లేక జానా.
भैया, कचरा है,
కచరా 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 ఏదో తోడ తోడ వాలా కచరా
कचरा डालो ना भाई। अरे अंबर नहीं लिया, वो डब्बा नहीं लिया, कचरा दे दो भाई।
కచరా దేదో కచరా
हाँ वो लेके जाना,
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని.
स्कैनर लेके जाला लेके जाला।
ये लेके जाना।
अरे क्या हुआ भाई, कचरा ना ये शॉप में।
మనల్ని ఎవడు ఆపేది అక్కడ?
అరే ఏమన్నా ఏదన్నా ఒకటి చెత్త, ఏదన్నా ఒకటి ఖరాబ్ అయింది వస్తువు పనికిరాంది ఏదన్నా ఒకటి నిండిపోవాలి తొందరగా, టైం అయిపోతుంది.
1 2 3 4.
పాత ఇనుప సామాన్ కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేకులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టాలు కొంటాం.
Thanks guys, మనకైతే న్యూస్ పేపర్ ఇచ్చారు మనకి ఒకటి.
Okay thank you భాయ్.
భయ్యా ఏమన్నా చెత్త ఉంటే చెత్త కచరా కచరా వాళ్ళ కచరా ఏదో తోడా వాళ్ళ టైం.
కచరా కచరా दे दो भाई,
ఇగో మనకు బాటిల్ అయితే దొరికింది, బాటిల్ తీసుకున్నా నేనైతే.
చెత్త కలెక్ట్ చేస్తున్నామ్మా ఈరోజు.
ఇగో ప్యాకెట్ దొరికింది, ప్యాకెట్ కూడా వేసేసి నేనైతే ఇటు పోతున్నాను గాయస్. లోపల ఇల్లు కూడా చెత్త ఉంది అందరూ, కచ్చరా ఏదన్నా ఒకటి ఏం లేదా?
చెత్తనా చెత్త లేదా?
అయ్యా అయ్యా చెత్త లేదా షాప్లా? చెత్త చెత్త ఏదన్నా ఒకటి, ఏదన్నా ఒకటి అన్న.
అరే పెద్ద మనసుతో అయితే అన్న అయితే వచ్చిండు మనకైతే.
అయ్యా ఏదైనా ఒకటి పెద్ద మనసు చెత్త వేయడానికి కూడా ఆహ్వానంతో
చూద్దాం గాయస్, ఓకేనా?
ఇంత ప్రేమతో ఎవరిని చూడలేదు గాయస్. ఇంత ఆప్యాయతోని ప్రేమతోని చెత్త వేయడానికి మన కోసం సపోర్ట్ చేస్తున్నారు.
చెత్త అయితే ఈరోజు మనకైతే ఇస్తున్నాడు.
అంకుల్కి వాటర్ బాటిల్ ఇచ్చారు, వాటర్ బాటిల్ ఇచ్చారు.
చాలా మంచి మనసు.
ఇంతవరకు ఎవరు.
దేవుడెక్కడో లేడు వేరే కొత్తగా.
Thank you. Okay, please subscribe RK Volgas.
Please subscribe to RK channel.
అన్న ఏమైనా చెత్త ఉంటే అన్న? Okay, thank you, thank you అన్న.
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని.
అన్న ఏమైనా చెత్త ఉంటే అన్న? Okay, thank you, thank you అన్న. थोड़ा थोड़ा कचरा दे दो भैया। नहीं है, ठीक है ठीक है, thank you.
Thank you భయ్యా. ఈరోజు చెత్త కలెక్ట్ చేస్తున్నాం.
Okay, thank you madam.
నా చెత్తని కూడా మా అన్ననే లాగేసుకుంటున్నాడు ఫ్రెండ్స్.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఫ్రెండ్స్ ఇక నా చెత్త కూడా మా అన్ననే లాగేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. బొమ్మరిల్లు డైలాగ్ నాదే లాగేసుకుంటా, నా కాన్సెప్ట్ కూడా మా అన్ననే లాగేసుకుంటే ఏముంది
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అంటే ఏమైనా చెత్త ఉందా? ఏదైనా ఒకటి కొద్దిగా ఏదైనా ఒకటి టైం అయిపోతుంది, ఏదో ఒకటి చిన్న కవర్ ఇచ్చినా తీసుకొని పోతాం.
ఏదైనా చింపియండి మేడం. ఏది షాపా?
ఇగో ఈ కవర్ తీసుకొని పోతున్నా ఫ్రెండ్స్ నేనైతే, మరిగా వాళ్ళు ఏమి ఇవ్వలేదు, కవర్ అయితే తీసుకొని పోతున్నా నేనైతే. వెళ్తున్నారు. Okay, safe journey, safe drive. Thank you uncle. Bye ఏమైనా చెత్త ఉందా?
చెత్త చెత్త కచ్చా
ఇదైతే మోసం భయ్య, నాకంటే ముందే మా అన్న వచ్చేసి వాళ్ళకి చెప్పేస్తున్నాడు చెత్త కానీ ఇది మాత్రం కాన్సెప్ట్ గుర్తు
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
పెట్టుకోవాలి అన్న. చూసుకుందాం, నీకంటే నేను ఎక్కువ పెడతా చూడు, ఇవాళ చెత్త చూడు. చిన్న పేపర్ అయినా ముక్క ఖరాబ్ అయిందని కానీ ఏదో ఒకటి పర్లేదు, ఏదైనా ఏదైనా.
పైన ఏదైనా.
Okay, thank you.
Okay right,
మనకైతే అంకుల్ గారు చెత్త ఇచ్చారు, thank you.
thank you.
ఏమైపోతుంది లాస్ట్ ఫైనల్ ఏం లేదా? చికెన్ ఉంటే చికెన్, గుడ్లు ఉంటే గుడ్లు, ఖరాబ్ అయినా ఏదన్నా ఒకటి ఇవ్వాలా? ఏదన్నా ఒకటి, ఒక గుడ్డు ఇచ్చినా అని తీసుకోపోతా, ఒక గుడ్డు ఇచ్చినా అని తీసుకోపోతా, ఏదన్నా ఒకటి చెత్త.
చెత్త బండ రేపటి నుంచి అయితే మేము వస్తామన్నా గుర్తు పెట్టుకో మాకే. ఓకేనా? చెత్త డేట్ సిరీస్ ఓకేనా? RK vlogs subscribe.
okay
Series అయితే ఇంతటితోనైతే కంప్లీట్ అయింది. చూద్దాం ఎవరు ఎక్కువ కలెక్ట్ చేసిర్రు అనేది అయితే. మన 5 minutes అయితే మన రామ్ అయితే కలెక్ట్ అయితే ఇంత చేసిర్రు. ఇంకా నా చెత్త దగ్గరికి అయితే పోలేదు. ఆ చెత్త కాడికి అయితే ఆ చెత్త ఉన్నదా లేకుంటే ఇంకో చెత్త కాడ ఎవరైనా తీసుకోయినా అనేది పక్క అయితే చూద్దాం. ఓకేనా గైస్? అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఎవరు ఎక్కువ కలెక్ట్ చేసిర్రు అనేది చూద్దాం. ఓకేనా రామ్? కలెక్ట్ అయిందా చెత్త?
ఓకే, కలెక్ట్ అయింది. ఎవరిది ఎక్కువ వచ్చింది అంటారు? ఎవరిది ఎక్కువ చెత్త?
ఆడియన్స్ చెప్తారు. అయితే మన అయితే ఎంత కలెక్షన్ చేసినాం అనేది అయితే ఫస్ట్ అయితే మనం అయితే చూద్దాం. ఇగో బిస్లరీ అయినా బిస్లరీ ఇన్లీ water
Thank you.
ఆ 10 లేవు. సగం గుళ్ళు నేను కొడితే సగం గుళ్ళు నువ్వు కొట్టావు కాబట్టి 50-50 మొత్తం దొబ్బేద్దామనే.
వాటర్ బాటిల్ ఎక్కడన్నా చూసారా ఫ్రెండ్స్? చూడండి, మనది ఏం చేసినా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది, బిందాస్.
right right same equal water bottle water.
Next news paper, news paper ఒక చాక్లెట్ కవర్ కింద పడ్డది. ఇగో చాక్లెట్ కవర్.
ఏ నాది నాది.
ఏ నాది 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 నా దాంట్లోకి
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
నీ దాంట్లో నుంచి పడ్డదా?
నాదే వీడియోలో ఆఫీస్తుంది కదా, వాళ్ళే చూసి చెప్తారు.
రైట్, ఓకే చూద్దాం గాయస్.
ఇగో న్యూస్ పేపరు, ఇగో ఒక కవరు ప్లస్ చాయ్ కవరు, ఇగో ఇది.
ఎవరిది?
దాని తర్వాత ఇగో ఇంకో న్యూస్ పేపరు, ఇగో ఇది ఒక డబ్బా, ఇది ఏం డబ్బాలో విన్ను డబ్బా అంట, విన్ను.
అరే ఇది ఏంటిరా? ఇది సిగరెట్ డబ్బా, 2 పాల ప్యాకెట్లు, 3 పాల ప్యాకెట్లు.
ఇగో రెండు, ఒకటి రెండు మూడు, ఇగో థర్మకోల్ షీటు.
అరే లేదు, తిప్పి కొడితే మనం అయితే చెట్లా గిట్లా కాలే కాదు. చూడండి ఇక మన అయితే అవుతున్నది.
సరే ఓకే, ఇప్పుడు చెట్టకైందో ఏదైందో నేను చెప్తా ఇప్పుడు.
ఎంత అయింది చూడు. అరే సరే, అరే నీకు నాకు లొల్లొద్దు ఏదో. ఇక ఇటు వినండి ఇక గాయస్, ఇక మీరైతే చూడండి ఎవరైతే ఎక్కువ చెత్త కలెక్షన్ చేసినారని కామెంట్ ద్వారా అయితే పక్క అయితే మీరైతే మెన్షన్ అయితే చేయండి, ఓకేనా?
సరే మెన్షన్ చేస్తారు. కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చెత్త కలెక్ట్ ఎంత చేసినాం అనేది కాదు, వదిలేస్తున్నా, ఎవరు బాగా చేసారు అనేది మీరు కామెంట్స్లో మెన్షన్ చేయాలి.
చూడండి కాన్సెప్ట్ కాదు.
Visit RK Vlogs.
Right, okay Friends, మన రామ్ వీడియోలో అయితే వాటర్ బాటిల్ అయితే పాపం ఆయన వేయడం జరిగితే చెత్త అయితే ఏరేరి మాకిట్ల అయితే దూపు అయితే అవుతుంది. అందుకోసం అయితే రామ్ తీసుకో తాకు.
First gift in my most in life.
<laughs>